ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే జులై 1 నుంచి రైళ్ళు నెంబర్లు మొత్తం మారిపోతున్నాయి. అవును, రైలు నెంబర్లు మొత్తం మార్చేస్తున్నారు. సో జులై 1 నుంచి రైల్వే శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో రైలు ప్రయాణాలు ఎవరైతే చేస్తుంటారో రైలు ప్రయాణాలు చేసే వాళ్ళందరూ కూడా అలర్ట్ అనమాట. జులై 1 నుంచి కొత్త నెంబర్లు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో మనం చూసుకున్నట్లయితే తూర్పు కోస్తా రైల్వే జులై 1న తేదీ నుంచి పలు రైళ్ల నెంబర్లు మార్పులు అయితే చేస్తూ నిర్ణయం తీసుకుంది. వాల్తేర్ సీనియర్ డీసీఎం గారు అయితే తెలియజేశారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, విశాఖ కడప మీరు చూసుకుంటే కొత్త నెంబరు, పాత నెంబర్ ఇవతల పక్కన ఉంటుంది, కొత్త నెంబర్ ఇవతల పక్కన ఉంటుంది అనమాట. ఆ నెంబర్లు అయితే చూసుకోవాలి మీరు. కడప విశాఖ, విశాఖ బనారస్, బనారస్ విశాఖ, విశాఖ కిరండల్, కిరండల్ విశాఖ, విశాఖ కిరండల్, కిరండల్ విశాఖ. అదేవిధంగా విశాఖ రాయ్పూర్, రాయ్పూర్ విశాఖ, విశాఖ కోరాపుట్, కోరాపుట్ విశాఖ, విశాఖ బ్రహ్మపుర, బ్రహ్మపుర విశాఖ, విశాఖ గునుపూరు, గునుపూరు విశాఖ, విశాఖ భవానీపట్నం, భవానీపట్నం విశాఖ. వీటన్నిటికి సంబంధించి ముందు ఉన్నది కొత్త నెంబరు, తర్వాత ఉన్నదేమో పాత నెంబర్ అనమాట. సో పాత నెంబర్లన్నీ కొత్త నెంబర్లకి అయితే మారిపోతున్నాయి. ఇక్కడ నుంచి ఈ ట్రైనింగ్లకు సంబంధించి నెంబర్లు అయితే మారిపోతాయి అనమాట. పాత నెంబర్లు అయితే ఉండవు. టికెట్ బుక్ చేసుకున్నప్పుడు కావచ్చు, పిఎన్ఆర్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు కావచ్చు, అదేవిధంగా ట్రైన్ నెంబర్లు అనౌన్స్ చేసినప్పుడు కావచ్చు, ఈ కొత్త నెంబర్లే ఉంటాయి ఇప్పుడు ఈ ట్రైన్లు అన్నిటికి సంబంధించి. సో ఏపీ ప్రజలు అయితే గమనించాలి. జులై 1 నుంచి కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.